వాళ్ళు చెయ్యరు, చేసే వారి మీద బురద చల్లుతారు. మళ్ళీ డే టు డే ప్రజా సమస్యల మీద ఎక్కడా చర్చ ఉండదు. మీరు చూడండి, ఎంతసేపు హిందూ ముస్లిం తప్ప ఏమైనా ఉన్నదా బీజేపీ? వక్ఫ్ బిల్ అన్నాడు, ఏంది ముస్లింస్ దగ్గర ఉన్నాయి గుంజుకుంటే, గుంజుకొని బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు అని చేతిలో పెట్టుకుంటే హిందువులకు మంచిగా చేసినట్ట చెప్పండి. ట్రిపుల్ తలాక్ అని తెచ్చిండు, దాంట్లో హిందువులకు ఏమైనా మంచిగా చేసినట్ట? నువ్వు హిందువులకు మంచిగా చేయాలని ఈ ఆర్య బ్రాహ్మణులకు అనిపిస్తే, ఓకే, ఈ సనాతన అధర్మ మఠాధిపతులకి పీఠాధిపతులకి ఈ బీజేపీ నడిపిస్తున్న పార్లమెంట్ ఓపెనింగ్కి ఎవరైతే వచ్చిండ్రో వాళ్ళకి అనిపిస్తే, ఓకే, హిందువుల దగ్గర జిఎస్టీ తీసుకో, మా తొంభై శాతం ఉన్న హిందువుల దగ్గర జిఎస్టీ తీసుకోకండి, పెట్రోల్ మీద ఎక్సైజ్ సుంకం తీసుకోకండి, అర్థమైందా? లేకపోతే హిందువుల కోసం ఏమి ఏమి కట్టించిండ్రో ఏం చేసిండ్రో చెప్పండి. వాడు నా కాంగ్రెస్ వాడు కట్టిన హిందువులకు హిందువుల కోసం కట్టలేదా చెప్పండి, వాడు కాంగ్రెస్ కదా. సో అంటే ఇట్లా ఏది మనని హిందూ ముస్లిం అని చెప్పి ఈ రెచ్చగొట్టి యొక్క ముస్ యొక్క మైనారిటీలను ఇబ్బంది పెడితే హిందువులకు వచ్చే మేలు ఏమీ లేదు. ఒక్క బ్రాహ్మణులకు ఉండే పైశాచికత్వము, ఆ సనాతన ధర్మాన్ని పాటించే ఆర్యులకు ఒక సైకో సైకో వాళ్ళ సైకోయిజం సాటిస్ఫై అవుతుంది తప్ప మామూలు మన మెజారిటీ మూలవాసులైన హిందువులకు విదేశీ ఆర్య బ్రాహ్మణుల వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని మేము పైన ఉన్నామనే ఒక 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 ఏమంటారు పైశాచికత్వం, ఒక విచ్చలవిడితనం తప్ప మూలవాసులైన హిందువులకు వచ్చేది నష్టమే తప్ప లాభం లేదు. ఓకే, సో ఆ క్రమంలో ఏది యొక్క ఈ దోపిడీ చేసుడితో పాటు ఏదన్నా రాష్ట్ర ప్రభుత్వం మంచిగా చేస్తే అవి మేమే ఇచ్చినాం, మా మోడీ ఇచ్చాడు లెక్క చెప్పురా అంటే శాతం. ఇదే ఇదే అరవింద్ గాడు పసుపు బోర్డు తేరా అంటే పసుపు బోర్డు లేదు, ఆ కాన్సెప్ట్ వీకింది, ఇప్పుడు స్పైస్ బోర్డు నేను తెచ్చినా అన్నాడు. ఏదిరా స్పైస్ బోర్డు బొమ్మ ఫోటో చూపెట్టరా అంటే చూపెట్టాడు. మళ్ళీ లాస్ట్ కు తమిళనాడు ఎన్నికల ముందు తమిళనాడుకి స్పైస్ పసుపు బోర్డు ఇస్తామంటే మళ్ళీ లాస్ట్ కు మనకి ఏం మనసు మారిందో పసుపు బోర్డు అని అనౌన్స్ చేసిండు తెలంగాణకి. ఇచ్చిండా? ఇప్పటివరకు ఏడన్నా ఉందా? లేదు. పసుపు పసుపు రైతులు మాకు మద్దతు ధర ఇవ్వమని కొట్లాడుతున్నారు, కొట్లాడితే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. అంటే నేను చెప్తున్నా అంటే ఈ ముండా కొడుకులు పొద్దుగా లేస్తే ఫేకుయే, వాస్తవాలు ఎక్కడ రియాలిటీ ఏది ఉండదు. ఏదన్నా రాష్ట్ర ప్రభుత్వం కష్టపడి మంచిగా చేస్తే, లేకపోతే దానంతట అది మంచిగా అయితే మా మోడీ చేసిండని చెప్పుకోవాలి, మా విశ్వగురు అని చెప్పుకోవాలి. ఎంత ఉక్రెయిన్ లా వీడే యుద్ధం ఆపిండు అంటాడు, మరి ఆపితే మరి ప్రెసిడెంట్ ట్రంప్ ఏం చేస్తున్నట్టు? నరేంద్ర మోడీ యుద్ధం ఆపితే ఇంకెందుకైతుంది యుద్ధం? అంటే పొద్దుగా లేస్తే అబద్ధాలేనా? ఆలోచించండి.